Hello hi అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దోశ పిండితోటి గుంట పొంగడాలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. పొంగడాలు చాలా టేస్టీగా, క్రిస్పీగా, స్పాంజీ స్పాంజీగా రావాలంటే దోశ పిండి పట్టిన రోజు కాకుండా నెక్స్ట్ డే పిండి పులిసిన తర్వాత గుంట పొంగడాలు పెట్టుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ముందుగా దోశ పిండిని మనం దోశకి లూజుగా తీసుకుంటాం కదా, అలా కాకుండా గుంట పొంగడాలకి టైట్గా తీసుకొని పిండి ఒక బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బౌల్లో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, శనగపప్పు, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు ఈ దోశ పిండిలో తగినంత చిల్లీ పౌడర్, సాల్ట్, ఈ తాలింపును వేసి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపి ఒక 5-10 నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల అందులో ఆనియన్స్, పప్పు మంచిగా పిండిలో నానిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటాయి తినేటప్పుడు పొంగడాలు. ఇప్పుడు మరొకసారి స్టవ్ ఆన్ చేసేసి మనం గుంట పొంగడాల ప్యాన్ పెట్టిన తర్వాత గుంటలల్లో ఆయిల్ మొత్తం వేసేసిన తర్వాత కలుపుకున్న పిండిని ఈ గుంటలలో మరి ఫుల్గా కాకుండా హాఫ్ హాఫ్గా అన్నిట్లో సమానంగా ఈ విధంగా పొంగడాలు అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని మనం ఒకసారి 5 నిమిషాల వరకు క్యాప్ పెట్టేసుకోవాలి. ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి త్వరగా అయిపోతుంది. దోశ పిండి మన ఇంట్లో మిగిలిపోతే ఇట్లా పొంగడాలు అప్పటికప్పుడు ఈజీగా పెట్టేసుకోవచ్చు. దీనికి ఏ చట్నీ అవసరం లేదు, ఎందుకంటే ఇందులో చిల్లీ పౌడర్, సాల్ట్ అన్నీ తాలింపు వేసేసి ఇలా చేసాం కాబట్టి ఏం అవసరం లేదు. చాలామంది ఎలా పెడతారంటే దోశ పిండినే పచ్చిగా ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ తురుము అవన్నీ వేస్తారు కాబట్టి దానికి చట్నీ ఏదైనా అవసరం. దీనికి ఏమి లేకుండా ఇలాగనే ఈజీగా తినేయచ్చు, ఎందుకంటే ఆల్రెడీ పిండిలోనే తాలింపు వేసాం కాబట్టి. ఫ్రంట్ వైపు, బ్యాక్ వైపు ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ స్టిక్ తోటి తీసేస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా గుంట పొంగడాలు అయితే రెడీ. ప్రతిసారి వాయి వాయిగా ఇదే విధంగా గుంటలల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి పొంగడాల పిండిని ఈ విధంగా పొంగడాలు సమానంగా వేసేసి క్యాప్ అయితే పెట్టేసేయి. 5 మినిట్స్ వరకు మంటను లో ఫ్లేమ్లో పెట్టి రివర్స్లో వేసేసి మరొక 5 మినిట్స్ వరకు మూత పెట్టేసి తీసేస్తే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా గుంట పొంగడాలు రెడీ. మీరు కూడా ఒకసారి ఈ విధంగా తప్పక ట్రై చేయండి. పులిసిన దోశ పిండితోటి పొంగడాలు వేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా పొంగడాలు అయితే రెడీ. నా వీడియో నచ్చితే like, share, comment, please subscribe మాత్రం మర్చిపోకండి. ఎవరైతే కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయండి. Bye bye.